గేయం శీర్షిక ఎట్లాయిపోయెరన్నా. రచనాగానం మార్గం కృష్ణమూర్తి. ఎట్లాయిపోయెరన్నా ఎట్లాయిపోయెరన్నా తెలంగాణ తెర్లాయిపోయెరన్నా, తెలంగాణ తెర్లాయిపోయెరన్నా, నా తెలంగాణను దోచుకొని పోయెరన్నా, నా తెలంగాణను దోచుకొని పోయెరన్నా. నీళ్ళు నిధులు నియామకాలని, నీళ్ళు నిధులు నియామకాలని, మన భాష మన యాసయని, ఆత్మాభిమానం మన అంతర్భాగమని ప్రజలకు నమ్మబలికిరి నేతలు, జనుల వంచించిరి నాయకులు. ఎట్లాయిపోయెరన్నా తెలంగాణ తెర్లాయిపోయెరన్నా, నా తెలంగాణను దోచుకొని పోయెరన్నా. దళిత ముఖ్యమంత్రిని చేస్తానని, దళిత ముఖ్యమంత్రిని చేస్తానని, మూడెకరాల భూమి ఇస్తానని, మూడెకరాల భూమి ఇస్తానని, పేదలకు డబుల్ బెడ్రూములని ప్రజలకు నమ్మబలికిరి నేతలు, జనులకు వాతలేసిరి నాయకులు. ఎట్లాయిపోయెరన్నా తెలంగాణ తెర్లాయిపోయెరన్నా, నా తెలంగాణను దోచుకొని పోయెరన్నా. ధరణి పోర్టలు తెరిచిరి, ధరణి పోర్టలు తెరిచిరి, అధికారులు భూదందాలు చేసిరి. ధరణి పోర్టలు తెరిచిరి, అధికారులు భూదందాలు చేసిరి, భూకబ్జాలు చేసి పేదలకు లేకుండా చేసిరి, ప్రజలను మోసం చేసిరి నేతలు, జనుల నిండా ముంచిరి నాయకులు. ఎట్లాయిపోయెరన్నా తెలంగాణ తెర్లాయిపోయెరన్నా, నా తెలంగాణను దోచుకొని పోయెరన్నా. ఏడు లక్షల కోట్ల అప్పు చేసే అసలు వడ్డీలకు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే, ఏడు లక్షల కోట్లకు అప్పు చేసే అసలు వడ్డీలకు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే, మరల అప్పు పుట్టకుండను ఆగం చేసే, పుట్టబోయే బిడ్డపై కోటి భారం వేసే, కోట్లను దండుకునిరి నేతలు, జనులను బానిసలను చేసిరి నాయకులు. ఎట్లాయిపోయెరన్నా తెలంగాణ తెర్లాయిపోయెరన్నా, నా తెలంగాణను దోచుకొని పోయెరన్నా. కాళేశ్వరము డ్యాము కృంగిపోయే, మేడిగడ్డ బ్యారేజీ నెర్రలు బాసే. కాళేశ్వరము డ్యాము కుంగిపోయే, మేడిగడ్డ బ్యారేజీ నెర్రలు బాసే, అన్నారం సుందిల్ల బుంగలేర్పడే, లక్ష ఎకరాలకు నీరు పారకుండే.
బీదలను నిండా ముంచిరి నేతలు, బీదలను నిండా ముంచిరి నేతలు, జనుల వంచించిరి నాయకులు. ఎట్లాయిపోయెరన్నా తెలంగాణ తెర్లాయిపోయెరన్నా, నా తెలంగాణను దోచుకొని పోయెరన్నా. మద్యం కుంభకోణంతో మహిళలు పరువు తీసే దేశ రాష్ట్ర మహిళల, మద్యం కుంభకోణంతో మహిళలు పరువు తీసే దేశ రాష్ట్ర మహిళల, మద్యం కుంభకోణంతో మహిళలు పరువు తీసే దేశ రాష్ట్ర మహిళల. స్త్రీ జాతికే పెద్ద మచ్చయాయే, తెలుగు తల్లే చిన్నబోయే. అద్దెకుండే అత్యాశ నేతలకు మిద్దెలు మేడలు ఫామ్ హౌజులాయే, అద్దెకుండే అత్యాశ నేతలకు మిద్దెలు మేడలు ఫామ్ హౌజులాయే. ఎట్లాయిపోయెరన్నా తెలంగాణ తెర్లాయిపోయెరన్నా, నా తెలంగాణను దోచుకొని పోయెరన్నా. ఎట్లాయిపోయెరన్నా తెలంగాణ తెర్లాయిపోయెరన్నా. టానిక్ స్కాములతో టానిక్ స్కాములతో నేతల ఫోను ట్యాపింగులతో అట్టడుగుతుండగానే మరల ఓటడుగు వస్తుండిరన్నా, అట్టడుగుతుండగానే మరల ఓటడుగు వస్తుండిరన్నా. ఎట్లాయిపోయెరన్నా తెలంగాణ తెర్లాయిపోయెరన్నా, తెలంగాణ తెర్లాయిపోయెరన్నా, తెలంగాణ తెర్లాయిపోయెరన్నా.
video నచ్చితే తప్పకుండా లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.